ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా చక్కగా కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనానికి సంబంధించి ఒక శుభవార్తను వింటారు. నూతన పెట్టుబడులకు సంబంధించి కొన్ని అవకాశాలు మీ వద్దకు వస్తాయి. ఆలోచించి నిర్ణయించుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంత ఫలిస్తాయి. మిత్రుల సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. మేషరాశి వారు ఈరోజు ఆ యొక్క దుర్గామాతను చాముండేశ్వరి రూపంలో తలుచుకొని ఆ అమ్మవారుకు నమస్కరించి దుర్గాయై నమః అని చెప్పి 108 సార్లు అమ్మ నామాన్ని స్మరించి పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం చేకూరుతుంది. వృషభ రాశి. ఈరోజు కొన్ని వ్యయం అంటే అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఇంటికి సంబంధించినటువంటి ఆలోచనలు లేదా గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ఈరోజు కొంచెం ముందుకు సాగుతాయి. ఒక రూపకల్పన జరుగుతూ ఉంటుంది. పనుల్లోపట వేగం పెరుగుతుంది. ఉద్యోగపరంగా కొంచెం ఒత్తిడి తగ్గుతుంది. మీకు పై అధికారుల యొక్క ప్రశంసలు ఉంటాయి. వృషభ రాశి వారికి కుటుంబ సభ్యుల మధ్యన సహకారము సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు మహాకాళియే నమః అని చెప్పి ఆ యొక్క అమ్మవారుకు నమస్కరించుకొని 108 సార్లు ఈ యొక్క మహాకాళీ నమః అని చదువుకొని పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కాలం కలిసి వస్తుంది. వీళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత అనుకూలంగా ఉన్నది. పాత మిత్రుల యొక్క సహకారము వీరికి ఈరోజు లభిస్తుంది. కుటుంబం లోపట మంచి విషయాలను వింటారు. వివాహాది సంబంధించిన ప్రయత్నం చేస్తున్నవారు ఈరోజు కొంచెం శుభవార్తను కూడా వింటారు. మిథున రాశి వారు ఈరోజు మహాచండీ అయి నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం మీకు కలుగుతూ ఉంటుంది.